వీడు మా కొడుకు, అసలు నన్నేం అడగడు, చాలా మంచోడు.
డాడీ, నాకు ఐస్ క్రీమ్ కొని, నాకు బొమ్మ తీసి డాడీ. ఈరోజు సినిమాకి వెళ్దామా?
వీడియో చేయకుండా ఆ విధంగా అడగకూడదురా. నేను నీ గురించి మంచిగా చెప్తున్నాను ఇక్కడ.
డాడీ, ఈరోజు స్కూల్కి పోను నేను.
నేను చాలా మందిని చూస్తున్నాను ఇప్పుడు నైట్ టైం చాలా మంది గురక పెట్టడం చూస్తూ ఉంటాం మనం. అది ఎలా ఇరిటేటింగ్ ఉంటుందంటే
అంత ఇరిటేటింగ్. పెట్టారు.
టైం అవుతుంది. ఆ పిల్లకి ఫస్ట్ చూడు, ఆ పిల్ల ఏమన్నా లేదు ఇంకా.
ఇంకా నా వల్ల కాదు సార్. చంప దెబ్బలకి నేను ఇచ్చే ఎక్స్ప్రెషన్స్ మీకు ఇష్టమని మాక్సిమం ఓపిక పెట్టారు సార్. బొత్తిగా టైమింగ్ లేదు సార్. నిజంగా చంపేసేలా ఉన్నాడు. మీరెవరో కూడా వీడికి తెలియదంట. వీడి వల్ల ఎపిసోడ్ మొత్తం నాశనం అయిపోయింది. మళ్ళీ రీషూట్ చేయాలి. మీకు ఎంత లాసో తెలుసా? ఇలాంటి వాళ్ళని ఎలిమినేట్ చేయండి సార్. Eliminate.